ఉండు ఇప్పుడు హాయ్ అండి.
హాయ్ అండి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇక్కడ మనం రాజు మాదిరిని అయితే తీసుకొచ్చామండి చేపల వేటకి. మనం ఇప్పుడు వేట ఎలా చేస్తామో అనేది అయితే మనకు రాజుకి అంజలి గారికి అయితే చూపిస్తాం. చూసేయండి,
ఎలా ఉంది పొట్టి?
నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది.
సో మాకు ఇది మామూలేనండి. పెద్దక్క వాళ్ళ హస్బెండ్ మాకు ఎప్పుడు చేపలు కావాలన్నా తను నన్ను ఇలా తీసుకొస్తారు. అంటే ఎప్పుడు నాకు పని లేనప్పుడు చెప్తా, సరదాగా నన్ను ఇట్లా తీసుకొస్తారు. సో మొదటిసారి ఏంటంటే మా అంజలి పాపను కూడా తీసుకొని వచ్చాము ఈరోజు.
అయ్య అబ్బాయి చూడు ఎంత పెద్దగా ఉందో.
బాగా నచ్చింది పొట్టి. సో ఇక్కడికి వెళ్ళి చేపలు పడతాం ఈరోజు. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. అలాగే పాపం మా పెద్దక్క చాలా కష్టపడుతుంది వీడియోస్ తీయడానికి, తన్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావా?
మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా.
సో ఈరోజు మా పెద్దక్క అయితే కనుక మా ఇద్దరిని వచ్చేసి చేపల వేటకని తీసుకొచ్చిందండి. నాకు ఇది మామూలే, నేను పెద్దక్కనే ఒక 20 సార్లు 30 సార్లు వచ్చింటాము మా చిన్నబాబన్న ముగ్గురం కలిసి. అంటే మాకు ఎప్పుడు చేపలు తినాలనిపించినా అడిగితే తీసుకొని వస్తుంది మమ్మల్ని. ఫస్ట్ టైం మేము అంజలిని తీసుకొని వచ్చాం. రేపు మా దగ్గర ఎట్లుంది రా?
అబ్బో నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది. ఇప్పుడు నాకు దిగాలనిపిస్తుంది అర్జెంటుగా, కానీ దీనికి తొవ్వనే లేదు.
ఇంకా దాంట్లోకి
దిగడానికా?
నేను దాని మీద
లేదు పుట్టి, ఇక్కడ పెద్దక్క నేను ఇటు దొబ్బుతుంది, నీ కింద పోయి పట్టుకుంటా అంతే.
లేదు బావా, నన్ను దొబ్బకపోయినా పర్లేదు, నేను ఇటు కాలు జరు కూడా పోతా.
రండి రండి పదండి రండి.
నేను చెప్పులు
రంగస్థలంలో జగతిబాబుని కొడతలే రామ్ చరణ్ ఇక్కడే దా.
దో దో దో
దాంతోపాటు అది ఉంటుంది ఆ సినిమా, అబ్బా అబ్బా అందం దెబ్బ తగిలిందో అబ్బా అని సిమ్రాన్ బాలకృష్ణ డ్యాన్స్ చేస్తారు చూడు.
పదయ్యే తొందరగా, ఆడ పోతున్నాడు, నేను పోతా.
ఏమే రా పోదురా,
పెద్ద అక్కను ఒక్కదాన్ని వదిలేసి మనం అందరం చూడట పోతాం.
ఆమె తప్పదురా. పద.
బావా ఇప్పుడు లడ్డకొచ్చిందా? ఓ అబ్బచ్చి ఏం చూడు ఇది ఎట్టొస్తుందో.
ఏమి ఇది నిలువనే పాటరపా, ఆడ బాగుంటుంది ముందర. లడ్డక్క చాలాసార్లు వచ్చింది పుట్టి, వాళ్ళకి ఒలగొనిచ్చింది లడ్డక్కే స్పాన్సర్. నేను కూడా వచ్చింటారా అక్కడ పట్టిలే మనం. ఎటుంది పుట్టి?
భలే ఉంది బావ నాకు.
ముళ్ళు ఉంటాయి.
నాకు భయం అవుతుంది.
ఇట్లా తీసుకొస్తానని చెప్పినావు మన వాళ్ళని ఫిషింగ్కి.
నువ్వు ఎందుకు పోతున్నావు?
దా ఒలే దూరంగా ఒలే అలిపి నువ్వు.
బుల్లి బుల్లి చేపలు అవుతున్నాయే.
మదర్క
చిన్నటి జిలేబీలు ఉన్నాయట. అరే జిలేబీ నాకు కావాలి, తింటా నేను ఇప్పుడు. ఆగు, ఎటు పోతున్నావు? మనం మొద్దులు కూతున్నావు,
ఏంది?
మనం చాలా దూరం వచ్చేసాం.
సరేదా, ఎంత దూరం అయినా ఇంతేనే.
బావ వద్దు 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 వద్దు.
లేదు లేదు పొట్టి, ఎంత దూరం వచ్చినా ఇంతే లోతే.
అబ్బో అబ్బో.
నువ్వు ఇప్పుడు ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తే కదా రేపన్న రోజు మనల్ని చూడడానికి.
వద్దు.
కాదు కాదు,
అయ్యో అయ్యో,
రేపన్న రోజు ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళని తీసుకురా ఇటు.
అబ్బా నేను రాను,
ఎందుకు అర్థనావు?
భయం అవుతుంది.
ఎంత లోతులో భయం అవుతుంది నీకు? ఇంత లోతులో మునిగిపోతున్నావు నువ్వు? కాదు, ఇంత లోతులో మునిగిపోతున్నావా?
చూడే.
ఏందిరా ఇది కాలు ఏది? ఊరే అది అది ప్యాంట్ వేసుకునేట్లేదురా, ఒరిజినల్ కాలు ఉండేటండి. చూడు ఒకసారి చూపెట్టు. ఒరే నన్ను వదలవే, ఈడ ఏడ ఏం లోతుంది? ఇది ఇంతే లోతు.
సరే
ఏ షర్ట్ అది పీకి పడుతున్నావు. పొట్టి చూడు, నువ్వు మునిగిపోయేంత లోతు ఇక్కడ లేదు.
చెప్పు.
ఇదో అక్కడికి వెళ్ళినా కూడా రాదు.
లేదు, అట్టనే అంత దూరం పోవద్దు.
ఎక్కడికి పోవద్దు, ఇక్కడే ఉండు. వదులు, కొంచెం వదులు, నీటి కొత్త ఏం కాదు, వదులేవే.
మరి గలీజ్ గలీజ్గా వస్తున్నాయి నీళ్ళు. నేను వదలను.
సరేదా,
ఏడకొస్తున్నావు?
ఉండు ఉండు, వదులు వదులు ఉండు. అదే లోతుందే ఏంది మునిగిపోవడానికి నువ్వు?
కాదు, స్టేబుల్గా ఉండట్లేను.
ఇది వారకున్నాం మనము.
దాబావా?
రామ్మా, ఇట్రా ఇట్రా నడుచుకుంటారా.
అబ్బా
లోతు లేదురా, చిన్నది కాదు. కుకి పెద్దకి ఈత పట్టం కాదు, చేపల వేట చేస్తుంది.
ఓ అబ్బా, ఇంత దూరం
అంటే అక్కడ మనుషుల కంటే లోతు అది పెద్దగా ఉంటుంది, చాలా లోతు ఉంటుంది. అక్కడికి పోయి అమ్మాయి ఒంటరిగా తిరుగుతుంటుంది.
అవునా?
దయ్యం అనుకుని రాళ్ళతో కూడా వస్తుంటారు అప్పుడప్పుడు వాళ్ళు ఇల్లు.
అబ్బా లోపల చల్లగా వస్తున్నాయి నీళ్ళు.
నువ్వు సంచి లాక్కపోయా నేను చూడు, సంచి చూడి ఆడిపోయిందో.
ఓ
దాదా పుట్టి లావు చేప పడుతుంది తొందర,
నేను రాను.
20 కేజీలు చేప పడుతుంది ఇప్పుడు.
ఇదేంటి బెండ్లు, జిల్లడి బెండ్లులే?
జిల్లేడు.
ఏడిపోతున్నా మనం అట్ట.
ఓ అబ్బా, ఏమి నేను సన్న ఓవరాక్షన్ కదబ్బా ఈరోజు.
కిందేమన్నా అనుకో పోతా అప్పుడు.
ఎటది పట్టాడా నువ్వు?
బాగానే ఉంది కానీ కిందేమన్నా ఉంటాయేమని భయంగా ఉంది.
సో నువ్వు అతిథులు ఎవరన్నా వస్తే కనుక ఇట్లా తీసుకొస్తానని చెప్పినావు మన వాళ్ళని ఫిషింగ్కి.
తీసుకొస్తా. నువ్వు ఎందుకు అటు పోతున్నావు?
దా ఒలే ఇద్దరంగా ఒలే అలిపు నువ్వు.
ఓ అంకుల్ ఎత్తున్నాడు.
అంకులే కాదురా, అంకుల్తో పాటు నువ్వు కూడా వేయి పోయి.
ఆగు బా.
ఆ సంచి లాక్కొని పో నువ్వు
ఎక్కడ దాకా?
వెనకమ్మటిట. నిజంగా మన సంచి లాక్కొని పోతుంటే అన్న చిన్నబాబు అన్న వేసేస్తాడు తొందరగా. దట్రా
నేను వెనక్కి పోతాను.
ఏ యాడికి దేట్రా రా. ఏ ఏ
పెద్ద చెప్పులు ఇటు సైడ్ వస్తున్నావా?
నేను ఇటు సైడ్
తాయ్ వద్దురా నీ అక్క, ముళ్ళులు ఉంటాయి,
నడవత్తలేదే,
గవ్వలు దిగుతాయి.
గవ్వలు ముళ్ళులు తెగుతాయి, వద్దురా చెప్పులు వేసుకుని తిరుగు, నడవద్దు, ఈత కొట్టు.
నడవని కత్తలేదు బావా.
నీది.
నాకు రాదు.
సో నిజంగా ఎవరన్నా మా ఇంటికి వస్తే కనుక వాళ్ళని ఇలా తీసుకొద్దాం అనుకున్నా. ఇప్పుడు పెద్దక్కళ్ళు వచ్చి మనల్ని తీసుకొచ్చినారు.
ఓరే నీకు చల్లగా నీళ్ళు.
మంచిగా ఉంది, హాయ్ అనిపిస్తుంది,
బాగుంది పట్టి నడుస్తుంటే.
మంచి హాయ్ అనిపిస్తుంది. కానీ నువ్వు దూరం వెళ్ళిపో మాకు బావ, నాకు అసలు పిచ్చ భయం.
సరే సర్లే, నాకు బీభత్సంగా ఈత వచ్చి నేను గజేత కానీ నిజంగా తెలిసిన చిన్నప్పుడే నేను సంధ్యారాన్ని కాపాడినా. నా జీవితంలో నేను చేసిన పెద్ద తప్పు అదే.
ఓ అబ్బా సంధ్య రాణి ఎవరాలు నిజంగా ప్యాంట్ వేసుకున్నట్టుంది.
దా పెదక, నిజం పెదక, నిజంగా
నిజమా?
దా పెద్ద కండుకుంటా
అమ్మి నిర్వాల సౌత్ అని లేదా పిల్లలందరినీ వేసుకొచ్చి పెదగుండం కాడికి వచ్చింది. వచ్చి దబక్కిందుకు ఇక్కడ చూడు, నేను వచ్చాక మునిగిపోయినా, వచ్చి దూకి గడ్డకు తీసుకొని దొబ్బినాను.
కాపాడేవారు
బాగా చేశారు కదా.
కాదు బావా, ఇప్పుడు వలేసిరు కదా, చేపలు పడతాయా?
ఇప్పుడు ఎట్లా పడతాయి? పడవు. మనం మళ్ళీ ఈ పక్క ఆ పక్క దోయ్ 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 అని కొట్టాలా.
కొంచెం వదిలేయాలి.
అంటే అది అంటే వాటిని అదిలించాలి.
సోపు కొట్టాలి,
అది
అట్లా ఏం కొడతారు మే సూప్ అట్లా అట్లా అంటే సౌండ్
సోపు.
బావ ఏమేమో దూరుతున్నాయి బావ.
చేస్తారు పక్క. చేపలు దూరితే పట్టుకో, మిగతా దూరితే చెప్పాకు.
ఇది మరీ దారుణమే.
అయితే ఏదేదో దూరుతున్నాయంట చెప్పడం చూడు.
ఏమో దూరుతున్నాయి అన్న నేను. పెద్ద వద్దు, నువ్వు చెప్తావు నేను విను.
లేదు లేదు,
చేపలని ఇంకేమైనా ఉంటాయా బావా?
ఈ వాటర్లో అడుగు.
వద్దు బావా.
లేదు చెప్తాను.
కాదు బావా, ఇందులో చేపలైనా లేకుంటే ఇంకేమన్నా ఉంటాయా?
ఉట్టి చేపలు తప్ప ఏముండవు.
నిజంగా వద్దు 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 బావా, నాకు వినాలని లేదు
అప్పుడప్పుడు ఎప్పుడన్నా రేర్గా. లేదు పోటీ, అదే చేప చేపే నిజంగా
నిజంగా.
ఎగిరింది.
ఎగిరింది వలని, కాకపోతే కింద ఎగిరిపోయింది. అంటే పైన ఎగిరితే మనకు కనపడుతుంది కదా.
ఓరేని
ఏదో ఖచ్చితంగా నీళ్ళు తాగుతుంది అది.
బకెట్ బిందె రెడీగా ఉండాలి.
గొంతు ఎందుకు నేనే పొట్టాన్ని ఎగిరి తొక్కుతా,
రే నా చెప్పు పోయిందిరా,
ఏమన్నా
నీళ్ళతో వాడి పేగులు కూడా బయటకు వస్తాయి రా అని.
నా చెప్పులు పోతున్నాయి.
పట్టించుకోకూడదు.
ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు డబ్బులు కొంటావు. ఇది వచ్చిపోతుంది,
నువ్వు ఎక్స్పెక్ట్ చేసిన చేపలు దొరుకుతాయని.
దొరుకుతాయని ఎక్స్పెక్ట్ చేయలే.
ఇంకా పాడమే ఇంకా.
ఆగురా వస్తున్నాం.
నాగురా నాయన, ఇప్పటికే 4 రోజులు సరిపడేది పట్టుకుంటాం.
ఇదిగో ఇది.
పట్టుకున్నా పట్టుకున్నా.
అన్నీ అర్జలే కదా.
అయ్యప్ప
దీన్ని ఎందుకు అట్ట భయపెడుతున్నావు?
పట్టుకుని
పట్టుకుని. అయ్యయ్యో బలిందండి. చూడండి ఇవన్నీ చేపలే. సర్లే వదిలే. ఏ ఏం చేసినావే?
బతికిద్దామని చేపలు వదులుతున్నా బయటికి.
సరే కానీ ఇంతకు ఏం చేసినావు చేపని? ఏ చేప అది చెప్పు.
అది ఇదే చేప, ఇట్లాంటి చేపే.
అదే అర్జా. ఏ అర్జా
ఏ ఇక్కడ బుల్లి చేప పడింది.
తీ తీ జాగ్రత్త పొట్టి, అవి కొరకో కానీ సిక్కుతాయని చెప్తే కదా అదే.
షీ అంత గజ్జి గజ్జి వస్తుంది.
గజ్జి గజ్జి. దా దా ముందుకురా.
ముందు
పోతున్నా పోతున్నా. ఏయ్
అది పొట్టి ఒకవేళ ఎగ్గిన చోటు నోట్లు దొరికితే ఏం చేస్తావు పొట్టి?
ఇదిగో దిగులు కనగక్కుతా. ఇదిగో
విడిగా నిన్నదలను.
అర్జున్
ఇక్కడ మాకు ఇటు పట్టు. ఇక్కడ మాకు రకరకాల చేపలు పడ్డాయండి. కానీ మేము కేవలం ఈ అర్జలు, బేర్సెలు, చిప్పలు ఇవి మాత్రమే తీసుకుంటున్నాం. ఎందుకంటే మిగతావన్నీ ఇవి కమర్షియల్గా వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. అంటే ఈ అర్జలు అయితే ఇది ఇంతే వయసు, ఇంతకు మించి లావు కావు ఇవి. అంటే ఇవి అయిపోయినాయి. కానీ మిగతా చేపలు ఉన్నాయి చూడండి, అవేంటంటే బాగా ఒక 3 కిలోలు 4 కిలోలు అవుతాయి, పెద్ద అవుతాయి.
ఇలా పెద్ద అవుతాయి.
సో వాటిని వదిలేస్తున్నాం, ఇవి పట్టుకొని వేసుకుంటున్నాం.
ఇది కాదు, ఇది కొరకనీకి వస్తుంది.
అదే అదే బాగుండవనిలే మాదిరి. పొట్టోడు
నాకానేనా
ఏం కాదులే, ఎవరు చెప్పాకు. భూమి ఇన్ని చేపలు ఉన్నాయని తెలిసి ఊర్లో వాళ్ళందరూ తల్లిడికి.
పట్టనీరుగా.
మంచి పైకెత్తు
చూడండి ఫ్రెండ్స్, మనమైతే రాజుగారు అంజలి గారు ఇద్దరిని అయితే మనమైతే వేటకైతే తీసుకెళ్ళామండి, చేపల వేటకి. అలాగైతే ఇద్దరు కలిసి అందరం కలిసి నలుగురం కలిసి వేటకైతే వెళ్ళాము. అక్కడ వేటకి వెళ్ళిన తర్వాత అంజలి గారు అయితే ఆ సంతోషం మామూలుగా అయితే లేదండి. ఆ నీళ్ళల్లా సరదాగా అబ్బా నాకైతే అంజలి గారు నీళ్ళలో ఎగురుతుంది, చాలా సంతోషంగా అయితే అనిపించిందండి. అంటే అంజలి గారు కూడా అనేది నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అండి నేను నీళ్ళలోకి దిగడం అని చెప్పేది. కానీ మా ఆయన
బతికి బతికి
బతికి బతికి
ఇవాగా
బతికించులు.
దగ్గర లేక మీరు ఎంత దూరం పోతున్నావు?
చూడండి ఫ్రెండ్స్, మనమైతే అక్కడ అదేనండి మనం మీకు చెప్పాను కదా, అంజలి రాజు గారితో మనం చేపల వేటకైతే వెళ్ళాం కదండి. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు, చాలా సరదాగా అయితే ఉన్నారు, చాలా సంతోషంగా కూడా ఉన్నారండి. మెయిన్ వచ్చేసి ఏంటంటే మాతో ఫస్ట్ టైం అనుకుంటే చాలా సార్లు అయితే వెళ్ళాం. కానీ ఇంకా నాకు కూడా ఇంత ఆలోచన ఎప్పుడు రాలేదండి, రాజు వాళ్ళని వేటకు తీసుకెళ్ళాలి, అంజలి గారు రాజు గారిని తీసుకెళ్ళాలని మేము కూడా ఎప్పుడు అయితే అనుకోలేదు. కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే రాజుగారు మాతో ఒకసారి కలిసి మేము చేసినాము.
ఆగు మాగు, రాజు వేట చేసిండు బావా.
చేసినారు.
ఎలా చేశాడు?
చేపలు ఎడిపించిండు.
అంజలి గారు
అంజలి గారు ఈత పడుతుంది.
బాగా సంతోషం చేసిందా?
సంతోషం, ఫుల్ సంతోషం.
చూడండి, మనమైతే ఇంకా ఈ రోజు అయితే మన ఏటైతే ఇలాగైతే జరిగిపోయిందండి. చాలా సరదాగా, చాలా పన్నీగా, చాలా సంతోషంగా, చాలా ఎంజాయ్ అయితే చేసేసారు రాజుగారు అంజలి గారు ఇద్దరు కలిసి. చాలా అయితే మాతో ఎంజాయ్. అదే చాలా వరకు అందరూ అయితే బీచ్కు అలాగైతే వెళ్తారు, కానీ మేమేంటంటే మా బీచ్ ఇక్కడ మాకు అడవిలో ఫారెస్ట్లో ఉండే బీచ్లకైతే వెళ్ళామండి మేము. చాలా బాగా అయితే ఏట అయితే చేసుకున్నాము. వచ్చేసి ఏంటంటే మీకు మేము కుకింగ్ అయితే చూపలేదండి. ఇంకా వచ్చేసి మేము ఇంకా ఒక 5-6 రోజులల్లా అదేనండి మన అడవి గడ్డలకైతే వెళ్తామండి. అడవి గడ్డలకి వెళ్ళినప్పుడు రాజుగారు అంజలి గారు కూడా మాతో పాటు వస్తామన్నారు. అలా వెళ్ళినప్పుడు మీకైతే షూట్ చేసి చూపిస్తాము, చూసేయండి. ఇంకా వచ్చేసి ఏంటంటే ఆ అడవిలో ఆ గడ్డలు ఎక్కడ ఉంటాయి అంటే మన ఛానల్ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ముఖ్యం మెయిన్ పాయింట్ ఏంటంటే రాజుగారు
ఎక్కడ పోతారు బాబు గడ్డలకి?
ఎటు పోతావు?
అడవిలోకి
అడవిలో పోవాలా?
ఏ దేని మీద పోతారు?
బగ్గి మీద పోవాలా?
బగ్గి మీద పోము, అంతంత సద్దులు కట్టుకొని ఇట్లా భుజాల మీద వేసుకొని ఏటగాల మాదిరిగా వెళ్తాం.
నడుచుకుంటూ పోవాలా?
అంటే కొండల మీరు చూసి పెట్టుకుని వస్తారా ముందుగానే?
పోయి మనం వెతుక్కోవాలి వాళ్ళని.
పోయి మనం ఎత్తుక్కోవాలి, ఎత్తుకొని
అంటే ఇప్పుడు చాలా ఎండలు పెడుతున్నాయి కదండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఎండలకి ఏంటంటే ఇక్కడ తీగలు కూడా చాలా వరకు ఆరిపోయి ఉంటాయి. కానీ మనకు తీగలు కనుక్కోలేము అసలు.
కనుక్కుంటే బాబు నువ్వు తీగలు ఆకులు ఉండవు కదా, అందుకే తీగ కనుక్కుంటే బాగుంటుంది ఇది.
ఆకలి ఉండవు. కనుక్కుంటాం, కనుక్కుంటాం,
ఏం
అనుకుంటాడు, నేను చూపించినా కనుక్కోలేడు తీగని.
కనుక్కుంటాం. అబ్బా, నేనే చూపించాను నీకు ముందు.
అయితే మీరు రాజుగారు అమ్మటి పోతారా?
చూడండి ఫ్రెండ్స్,
అయితే
రాజుగారు వచ్చారండి
రాజు.
మమ్మటి అది గడ్డలు, ఆ గడ్డలు
సరదాగా తీసుకుపోయి సంతోషంగా పెట్టుకుని వస్తారా? అట్ట కాదు, నేను మాట్లాడే జవాబు చెప్పాలి నువ్వు. నేను ఊరికి మాట్లాడలే.
సరదాగా సంతోషం కాదు, వాళ్ళు ఆ గడ్డలు ఒకసారి కూడా తినలేదంట. ఆ గడ్డలు మేము ఒకసారి తినాలి ఎలా ఉంటాయి అని అయితే రాజుగారు అయితే అడిగాడు. కానీ ఒకరోజు చూసుకొని మనకు వీలైతే రాజుగారిని అంజలి గారిని అయితే కంపల్సరీగా అయితే తీసుకెళ్తామండి గడ్డలకి. ఆ గడ్డలు ఎలా ఉంటాయా అనేది కూడా మీకు గడ్డలు తీసినప్పుడు చూపిస్తాము, దొయ్యేటప్పుడు చూపిస్తాము. ఆ వీడియో అయితే చాలా బాగుంటుంది, తీసేటప్పుడు కూడా చూపిస్తాం.
తినేటప్పుడు కానీ చూపించాం.
చూడండి, గడ్డల వీడియోకి అయితే రాజుగారిని అయితే తీసుకెళ్తామండి, వస్తానని. అక్కడికి వెళ్ళినాక ఎలా ఉంటుంది, ఎలా ఉండేది కూడా మీకైతే చూపిస్తాము. అదేనండి, మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.